ఒకప్పుడు అడుగు తీసి అడుగు పెట్టాలంటే సర్రున జారిపోయే బురద వీధులు, దారికి మురుగు కాలువలకు తేడా తెలియకుండా ఉండే రోడ్లు, మంచినీళ్లు తాగాలంటే చెరువు నీళ్లే గతి. అభివృద్ధికి ఆమడ దూరం ఉండే ఆ ఊరిని ఓ ప్రజాప్రతినిధి దత్తత తీసుకోవడంతో పరిస్థితులన్నీ మారాయి. సిమెంట్ రోడ్లు, కమ్యూనిటీ భవనం, ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్తో తూర్పుగోదావరి జిల్లాలోని రంగాపురం కళకళలాడుతోంది.
తూర్పుగోదావరి జిల్లాలో విసిరేసినట్లుగా ఉండే ఓ మారుమూల పల్లెటూరు రంగాపురం. బిక్కవోలు మండలంలోని ఈ గ్రామానికి ఒకప్పుడు సరైన రహదారి కూడా లేదు. ఇక ఊరిలోని వీధుల సంగతి చెప్పనక్కర్లేదు. అభివృద్ధి అంటే అర్థం కూడా తెలియని ఈ గ్రామాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అభ్యర్థన మేరకు రెండు వేల పద్నాలుగులో అప్పటి రాజమండ్రి ఎంపీ మురళీమోహన్ దత్తత తీసుకున్నారు. గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు లేక ప్రజలు పడుతోన్న ఇబ్బందుల్ని గమనించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఎంపీ ల్యాడ్స్ నిధులు కోటిన్నర, మ్యాచింగ్ గ్రాంట్ మరో కోటిన్నర కలిపి మొత్తం మూడు కోట్లతో రహదారుల్ని అభివృద్ధి చేశారు. బీసీ ఎస్సీ వాడల్లో ఎనభై రెండు సిమెంట్ రహదారులు నిర్మించారు. గ్రామంలో సుమారు ఎనిమిది కిలోమీటర్ల మేర రోడ్లు నిర్మించారు.
మురళీమోహన్ గారు అప్పుడు దత్తత తీసుకున్నప్పుడు అండి సిమెంట్ రోడ్లు అన్నీ వేయించారండి. ఆయన డ్రైనేజీలు ఇవన్నీ వేయించారండి గతంలోనే. అప్పుడు ఒకప్పుడు కంకర రాళ్ళు ఉండేయండి. మనుషులు నడుచుకుంటూ వెళ్తుంటే కాళ్ళకి రాళ్ళు తగిలేసండి, ఇవన్నీ ఉండేయండి. ఆయన వచ్చాకంటే దత్తత తీసుకున్న తర్వాత సిమెంట్ రోడ్లు ఈది ఈదికి ప్రతి ఈది వేసారండి. మొత్తం ఊరంతా సిమెంట్ రోడ్లు ఎనిమిది కిలోమీటర్లు వేయించాడండి ఆయన. బాగా జరిగిందండి.
మురళీమోహన్ సార్ బాగానే చేశారండి. అంటే మాకు రోడ్లు గట్టా బాగా వేసారండి, సిమెంట్ రోడ్లు గట్టనే. అంతకు ముందర ఏమి ఉండేవి కాదు మాకు. లేకపోతే రోడ్డు వేయటం వల్ల మాకు దత్త తీసుకోవడం వల్ల మంచి జరిగింది. రోడ్లు వేసారండి, మాకు అందంగా చేసారు అంతే. ఇంతకు ముందర రోడ్లు బాగుండేవి కాదు, సిమెంట్ రోడ్లు వేసారండి.
ఇలా మురళీమోహన్ గారు మాకు చాలా సిమెంట్ రోడ్లు అవి వేయించారండి, చాలా అభివృద్ధి చేశారండి. ఆయన చాలా బాగుందండి. ఆయన ప్రభుత్వం చేసినప్పుడు బాగుందండి, చాలా చాలా అభివృద్ధి చేశారండి. అంతకుముందు చాలా బురద కింద ఉండేదండి. అది ఇప్పుడు చాలా మోకాళ్ళ లోతు నీరులో నడిచేవాళ్ళం అండి. ఆయన వచ్చాక మాకు చాలా అభివృద్ధి చేశారండి. ఇక్కడ వాటర్ ట్యాంక్ ప్లాంట్ కూడా కట్టించారండి. మాకు ఫిల్టర్ నీళ్ళు అవి వచ్చినాయండి, నీళ్ళు బాగానే. ఆయన వచ్చాక బాగా అభివృద్ధి చేశారండి.
రక్షిత తాగునీరు లేక గ్రామస్తులంతా రోగాల బారిన పడుతుండటంతో నాలుగు లక్షల వ్యయంతో సుజల పథకం కింద ఉచితంగా మినరల్ వాటర్ అందించి ప్రజల దాహార్తి తీర్చారు. బీసీల కోసం పన్నెండు లక్షల రూపాయలతో సామాజిక భవనం నిర్మించారు.
ఒకప్పుడు మేము గోలగొత్తి నీళ్ళు అట్టుకెళ్ళాము, అవి బాగుంటా లేదని ఇక్కడికి వచ్చి అట్టుకెళ్తున్నాము. ఇది మురళీమోహన్ గారు కట్టించారు. మా ఇంట్లో వాళ్ళందరూ ఇదే తాగుతాము. బాటిల్స్తో గట్రా అట్టుకెళ్ళి తాగుతాము, చాలా బాగుంటాయి.
మా గ్రామం రెండు వేల పద్నాలుగు ముందు చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉండేదండి. కనీసం రోడ్డు సౌకర్యం కానీ ఎక్కడ లేకుండా పోయిన పరిస్థితి. రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా మురళీమోహన్ గారు గెలిచారండి. ఆ తర్వాత ఆయన దత్తత తీసుకోవడం వల్ల మా గ్రామం పూర్తిగా రూపురేఖలు మార్చగలిగారండి. ఇంచుమించు నాలుగు లక్షల రూపాయలతో Sujala Sravanthi water plant M P నిధుల నుంచి ఆయన మంజూరు చేసి ఉచితంగా ఆ నీరును అందించడం జరిగిందండి. అలాగే గ్రామంలో సుమారు మూడు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు గ్రామం అంతటా కూడా వేయించడం జరిగిందండి.
రామకృష్ణారెడ్డి గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉండగా ఎమ్మెల్యే గారు కృషి వల్లే ఎంపీ గారు మా ఊరిని రంగాపురం దత్తత తీసుకున్నారండి. రంగాపురం దత్తత తీసుకునేటప్పటికి అన్నీ మట్టి రోడ్లు అండి, చిలక మీద రోడ్లే ఉండేయండి, గ్రావెల్ రోడ్లు కూడా ఉండేవి కాదు. అది చూసిన వెంటనే చలించిపోయి ఈ రంగాపురానికి మూడు కోట్లు వెంటనే శాంక్షన్ చేశారండి. సిమెంట్ రోడ్లు వేయండి అని వెంటనే సిమెంట్ రోడ్లు మొదలు పెట్టామండి. సిమెంట్ రోడ్లు ఏంటండి, మంచినీళ్ళకి వసతి ఏంటండి, ఒక కమ్యూనిటీ హాల్ ఏంటండి, ఓ పంచాయతీ ఏంటండి, ఏది వచ్చినా రంగాపురానికి ఆయన వచ్చాకనే ముందుకెళ్ళిందండి.
ఒకప్పుడు నడవడానికి రోడ్డే సరిగ్గా లేని రంగాపురంలో నేడు విశాలమైన సిమెంట్ రోడ్లు దర్శనమిస్తున్నాయి. ఎంపీగా మురళీమోహన్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దత్తత గ్రామంలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.